L I C ప్రతి వ్యక్తితో పాటు వారి కుటుంబానికి కూడా రక్షణ కల్పిస్తుంది. అయితే L I C company ఇప్పుడు మీకు ఇవ్వడానికి సిద్ధమైంది ఇరవై ఏడు లక్షల రూపాయల నగదు. ఈ ప్లాన్ ద్వారా మీరు ఎలా ఇరవై ఏడు లక్షల రూపాయల నగదు పొంది లాభపడవచ్చు, ఎలా దీనిని అప్లై చేయాలి, డాక్యుమెంట్స్ ఎలా ఫిల్ చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. వీడియోని మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు వాచ్ చేయండి. ఈ ప్లాన్ పేరే L I C జీవన్ లాభ్. ఈ ప్లాన్ గవర్నమెంట్ ఎందుకు లాంచ్ చేసిందంటే, ఈ ప్లాన్ యొక్క ముఖ్య ఉద్దేశం సమాజంలో పేదలందరికీ, మహిళలకు, అలాగే పురుష రైతులకు ఆర్థికపరమైన లాభం చేకూర్చడం ఈ ప్లాన్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఏజ్ డీటెయిల్స్ చూస్తే L I C జీవన్ లాభ్ ప్లాన్ తీసుకునే వ్యక్తుల యొక్క వయసు కనీసం ఎనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉండాలి. మినిమం ఏజ్ ఎనిమిది సంవత్సరాలు. ఎనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నవారు ఈ ప్లాన్కి అర్హులు కారు. ఎనిమిది సంవత్సరాలు పైబడిన అమ్మాయిలు లేదా అబ్బాయిలు కూడా ఈ అర్హులే. అత్యధికంగా వచ్చేసి యాభై తొమ్మిది సంవత్సరాలు. జీవన్ లాభ్ ప్లాన్లో ప్లాన్ టర్మ్ అనేది మూడు రకాలుగా విభజించారు. మొదటిది పదహారు సంవత్సరాలకి, రెండోది ఇరవై ఒక్క సంవత్సరాలకి, మూడవది ఇరవై ఐదు సంవత్సరాలకి. మీరు పదహారు సంవత్సరాలకి జీవన్ లాభ్ ప్లాన్ తీసుకున్నారంటే మీరు పది సంవత్సరాల వరకు మాత్రమే ప్రీమియం అమౌంట్ అనేది చెల్లించవలసి ఉంటుంది. మిగిలిన ఆరు సంవత్సరాలు మీరు ఎటువంటి అమౌంట్ కూడా కట్టనవసరం లేదు. అదే ఇరవై ఒక సంవత్సరాలకి మీరు ప్లాన్ తీసుకున్నట్లయితే కేవలం పదిహేను సంవత్సరాలు మాత్రమే చెల్లించాలి. మిగిలిన ఆరు సంవత్సరాలు ఎటువంటి ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. అదే ఇరవై ఐదు సంవత్సరాలు ప్లాన్ తీసుకున్నట్లయితే పదహారు సంవత్సరాల వరకు అమౌంట్ చెల్లించాలి. ఇందులో అయితే లాస్ట్ తొమ్మిది సంవత్సరాలు కూడా మీరు ఎటువంటి అమౌంట్ అనేది కూడా ఎల్ఐసికి పే చేయవలసిన అవసరం ఉండదు. ఈ జీవన్ లాభ్ ప్లాన్ యొక్క మినిమం ప్లాన్ వచ్చి రెండు లక్షలు, మ్యాక్సిమం నో లిమిట్, ఎంతైనా తీసుకోవచ్చు. రెండు లక్షల నుంచి ఈ ప్లాన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ ప్లాన్ యొక్క పూర్తి డీటెయిల్స్ని ఒక ఎగ్జాంపుల్ ద్వారా చూద్దాం. ఇరవై సంవత్సరాల వయసు ఉన్న ఒక వ్యక్తి ఇరవై ఐదు సంవత్సరాలకి ప్లాన్ తీసుకున్నాడు అనుకుందాం. అప్పుడు ఈ ప్లాన్ యొక్క మెచ్యూరిటీ నలభై ఐదు సంవత్సరాలకి కంప్లీట్ అవుతుంది. వ్యక్తి యొక్క వయసు ఇరవై సంవత్సరాలు ప్లస్ ప్లాన్ ఇరవై ఐదు సంవత్సరాలు, మొత్తం నలభై ఐదు సంవత్సరాలకి ప్లాన్ పూర్తవుతుందన్నమాట. ఇరవై ఐదు సంవత్సరాల ప్లాన్ సమయంలో మీరు ప్రీమియం చెల్లించేది కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే. ఈ విషయం మీకు ముందుగానే చెప్పాను కూడా. ఈ పదహారు సంవత్సరాల్లో మీరు పది లక్షలు ఇంచుమించు జమ చేశారనుకుందాం. ఇప్పుడు మెచ్యూరిటీ బెనిఫిట్స్ మరియు డెత్ బెనిఫిట్స్ ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ఇరవై ఐదు సంవత్సరాల ప్లాన్లో పదహారు సంవత్సరాలు మీరు కట్టిన అమౌంట్ మొత్తం పది లక్షలు అనుకుందాం. బోనస్ పన్నెండు లక్షల యాభై వేలు. దీంతో పాటుగా ఫైనల్ ఎడిషనల్ బోనస్ నాలుగు లక్షల యాభై వేలు. మొత్తం ల పది లక్షలు, పన్నెండు లక్షల యాభై వేలు, నాలుగు లక్షల యాభై వేలు, మొత్తం ఇరవై ఏడు లక్షలు. ఈ రకంగా జీవన్ లాభ్ ప్లాన్ ద్వారా ఇరవై ఏడు లక్షల అమౌంట్ పొందవచ్చు.
Next death benefits. Jeevan Labh ప్లాన్లో డెత్ బెనిఫిట్స్ రెండు రకాలుగా ఉంటాయి. మొదటిది, పాలసీ హోల్డర్ ఇన్ టైంలో ఏదైనా అనారోగ్యం లేదా సాధారణంగా మరణిస్తే వారి ఫ్యామిలీకి లేదా నామినీ చేయబడ్డ వారు ఎవరైతే వారికి పది లక్షల రూపాయలు ఇమీడియట్గా ఇవ్వడం జరుగుతుంది. అదే పాలసీదారుడు డెత్ యాక్సిడెంటల్గా అయినట్లయితే వారి యొక్క కుటుంబానికి లేదా నామినీకి ఇరవై లక్షలు ఇమీడియట్గా ఎల్ఐసి కంపెనీ పే చేయడం అనేది జరుగుతుంది. యాక్సిడెంటల్ డెత్కి ఎటువంటి టైం అనేది లేదు. అంటే మీరు ఎల్ఐసి తీసుకున్న ఒక సంవత్సరం కానీ రెండు సంవత్సరం ఎప్పుడైనా సరే ఈ బెనిఫిట్ వర్తిస్తుంది. లోన్ ఫెసిలిటీ. మిగిలిన అన్ని ఎల్ఐసి పాలసీలాగానే ఈ ప్లాన్లో కూడా లోన్ ఫెసిలిటీ ఉంది. మూడు సంవత్సరాల ప్రీమియం పూర్తయిన తర్వాత మీరు లోన్ కూడా అప్లై చేసుకోవచ్చు. Next and best benefit, tax free. అవును, ఈ ప్లాన్లో వచ్చే మొత్తం అమౌంట్ ఇరవై ఏడు లక్షల రూపాయలకి ఎటువంటి ట్యాక్స్ అన్ని కూడా గవర్నమెంట్ నుంచి వర్తించదు. మొత్తం ట్యాక్స్ ఫ్రీ. ఈ జీవన్ లాభ్ ప్లాన్ని మీరు పొందడానికి కావాల్సిన documents: first Aadhaar card, next voter I D, అలాగే ration card, two passport size photos, PAN card, ఇవన్నీ కూడా మ్యాండటరీగా కావాలి. అంతేకాకుండా మీ ఆధార్ కార్డ్ అనేది బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలి. ఇవి ఫ్రెండ్స్ LIC జీవన్ లాభ్ ప్లాన్ యొక్క మొత్తం డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్కి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.